Hi friends, welcome back to my channel. Welcome back to Nandana Rocks. ఈరోజు ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే శనగపప్పు కొబ్బరి కూర కూర ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా దానికోసం ఒక కప్పు శనగపప్పును టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. ఇలా కొబ్బరి తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. కొబ్బరిని ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కొబ్బరి కూరలాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా శనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక టూ విజిల్స్ రప్పించుకోవాలండి. ఆల్రెడీ పప్పు నానబెట్టాం కాబట్టి ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. కుక్కర్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేస్తే ఆఫ్ చేసేద్దాం. శనగపప్పుని ఇలా బద్దలా ఉడకబెట్టుకోవాలండి, మరీ ముద్దలా చేసుకోకూడదు. ఇలా ఉంటేనే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ని అంతా స్ట్రెయినర్లో డ్రైన్ చేసేద్దాం. పప్పుని ఇలాగా పొడి పొడిలాడుతూ ఉడకబెట్టుకోవాలి. ఇలా అయితేనే కూర పొడిగా వస్తుంది. ఇప్పుడు కూరకు కావాల్సిన పదార్థాలన్నీ చూసాం కదా, ఇప్పుడు పోపు వేసుకోవడమే. పొడి పొడిలాడుతూ ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కూరకు తాలింపు వేసుకోవడమే. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కూరకు సరిపడా ఆయిల్, పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు బాగా ఫ్రై అవ్వాలి. మినప్పప్పు అది వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. కూరకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కారం కావాలంటే కారం వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో శనగపప్పు వేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొబ్బరి కూర వేసుకోవాలి. ఇలా కొబ్బరి కూర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి శనగపప్పు కొబ్బరికాయ కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to Nandana Rocks. Thank you.